Hi, hello, welcome to AP channel. నేను మీ రాణి. ఈరోజైతే మనం నంది ఫుడ్ రోటీ మిషనరీ దగ్గర అయితే ఉన్నాము. సో ఎంతోమంది కస్టమర్స్ వాళ్ళ అభిప్రాయాన్ని పంచుకుంటూనే ఉన్నారు. సో ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒక పర్ఫెక్ట్ స్టాప్ అనే చెప్పాలి. ఇక్కడి నుంచి వాళ్ళు మిషనరీ కొనుగోలు చేయడం, అలాగే వాళ్ళ బిజినెస్ని హ్యాపీగా వాళ్ళు రన్ చేయడం కూడా జరుగుతుంది. అయితే ఇందులో మనం మిషనరీస్ గురించి మనం ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉన్నాము. మరి ఈ రోజు మనం గోడౌన్లో అయితే ఉన్నాం. ఇక్కడ మిషనరీస్ అలా ఎలా అవైలబుల్గా ఉన్నాయి, అలాగే ఎంతమంది కస్టమర్స్ వచ్చారు ఇప్పటి వరకు ఆయన బిజీ బిజీగా గడిపారనమాట. సో రామకృష్ణ గారితో కూడా మాట్లాడి తెలుసుకుందాం. ఇక్కడైతే టోటల్గా మనం చెప్పుకున్నట్లుగా 4 వెరైటీస్ ఆఫ్ మిషనరీస్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి ఫుల్లీ ఆటోమేటిక్, ఒకటి సెమీ ఆటోమేటిక్ అండ్ అలాగే మాన్యువల్లో 2 టైప్స్ ఆఫ్ మిషనరీ అయితే మనకి మిషన్స్ అయితే రెడీగా ఉన్నాయి. మరి రామకృష్ణ గారు, కంటిన్యూస్గా క్లయింట్ రివ్యూస్ అయితే వింటూనే ఉన్నాం, అందరూ కూడా హ్యాపీ కస్టమర్సే అనమాట.
మేడం చెప్పండి.
సో ఇప్పుడు కస్టమర్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఇంకెంతమంది క్లయింట్స్ యాడ్ అయ్యారు అండ్ ఈ మిషనరీస్ గురించి?
మేడం, మనకి ఇప్పుడు 4 రకాల మిషన్స్ ఉన్నాయి కాబట్టి మనకి కొందరు చిన్నది కావాలని పెద్దది తీసుకెళ్తారు, కొందరు పెద్దదానికి వచ్చి చిన్నది తీసుకెళ్తారు. అట్లా 4 రకాలు ఉన్నాయి కాబట్టి ఇంకోటి 5వ మోడల్ కానీ రెడీ అయింది, కానీ అది తొందరలోనే వస్తుంది. కానీ దానికి మోటార్ గేర్ బాక్స్కి ఏం గ్యారంటీ ఏమి ఉండదు.
ఓకే.
ఈ 4 ఏళ్ళకైతే మనం 1 ఇయర్ వరకు మోటార్ గేర్ బాక్స్ ఏదైనా మనం 1 ఇయర్ లోపు ఫ్రీగా వేసిస్తాం.
ఓకే. ఇది ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ కదా, దీనివల్ల అసలు ఉపయోగాలు 1500.
ఫుల్లీ ఆటోమేటిక్ గంటకు 1500 వస్తుంది ఇది. జొన్న, సొద్ద, రాగి, చపాతి, మొక్క ఏదైనా కానీ ఒక మైదాపిండి పొరోటా తప్ప, మైదాపిండి కానీ వచ్చేస్తుంది, పొరోటా తప్ప మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ దీంట్లో ఇంకోటి పెట్టాం మేము. చపాతీ చేస్తే 4 days ఉంది, పచ్చిదే.
ఓకే. ఓకే.
4 days ఫ్రిడ్జ్లో పెడితే 4 days ఉంది. అది ఏరే కస్టమర్ చేసిండు. ఇప్పుడు అది సక్సెస్. ఇప్పుడే నాకు ఫోన్ చేశాడు.
ఓకే.
ఎక్కడంటే మన శ్రీకాకుళం దగ్గర ఇచ్చాము. ఆయన ఓకే అన్న అన్నాడు. అది ఇంకా కొద్దిగా క్లియర్ ఇంకా మనకు తెలిస్తే అది కానీ మనం చేసేసి కస్టమర్కి చెప్పేస్తాం.
ఓకే. ఎస్, ఇదైతే ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ అనమాట. సో ఇందులో గంటకి 1500 రోటీస్ వరకు మనం మేక్ చేసుకోవచ్చు. జొన్న, రాగి, సజ్జ, అలాగే చపాతీ, అలాగే పూరి, పుల్కా ఇలాంటివన్నీ కూడా మనము ఏవైతే మల్టీగ్రెయిన్ చపాతీస్ అంటామో ఆ బ్యాటర్స్ అనేవి చేంజ్ చేసుకుంటూ మనం ఇందులో అయితే గంటకి 1500 రోటీల వరకు చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇంకొక విషయం ఏంటంటే రీసెంట్గా ఒక కస్టమర్ దీన్ని పర్చేస్ చేసుకొని చపాతీ కూడా ఇందులో మేక్ చేయడం జరిగింది. ఆ పచ్చి చపాతీలు ఏవైతే ఉన్నాయో 4 days వరకు అవి పాడవకుండా అండ్ అలాగే ఉండడం కూడా జరిగింది. సో హ్యాపీ క్లయింట్స్ అనేవాళ్ళు రోజు రోజుకి పెరుగుతున్నారనే చెప్పాలి. సో ఒక నంది ఫుడ్ రోటీ మిషనరీ దగ్గర నుంచి ఎవరైనా అంటే ఒక్కొక్కళ్ళు స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటారు, ఒకళ్ళు మిడ్ రేంజ్ అండ్ అలాగే ఒకళ్ళు హై లెవెల్లో స్టార్ట్ చేయాలనుకుంటారు. ఎవరికి తగ్గట్టుగా వాళ్ళకి ఇక్కడ మిషనరీ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే అవైలబుల్గా ఉండడమే కాదు, వాళ్ళకి పర్ఫెక్ట్గా ఫిట్ చేయడము, అలాగే డెలివరీ ఇచ్చిన తర్వాత దాన్ని ఎలా యూజ్ చేయాలి, వీటన్నిటిని కూడా దగ్గరుండి మరి ఇక్కడ నుంచి ఒక పర్సన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి డెలివరీ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఒక రోజు వాళ్ళతో ఉండి ఎలా యూజ్ చేయాలని కూడా వాళ్ళకి ట్రైన్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం ఇది సెమీ ఆటోమేటిక్ మిషన్ అనమాట. రామకృష్ణ గారు, ఈ సెమీ ఆటోమేటిక్ మిషన్
ఇది సెమీ ఆటోమేటిక్ మన గంటకు 1000 వస్తుంది మేడం. కాకపోతే దీనికి వితౌట్ ప్లేట్ ఉంటుంది, హాఫ్ HP. Waste పిండి అనేది రిటర్న్ వెళ్ళి మళ్ళీ రొటీన్గా వచ్చేస్తే ఖాళీ పీస్ వరకు తీసి మనం చేత తీసి ప్లేట్లు వేసుకోవాలి.
ఓకే, గంటకి 1000 వస్తాయి.
1000 ఇవి 4 ఒకటే టైప్.
ఓకే, ఓకే, ఈ సెమీ ఆటోమేటిక్ మిషన్స్లో మనం చూసుకున్నట్లయితే గంటకి 1000 రోటీస్ అయితే మనం చేసుకోవచ్చు. యాస్టీజ్ అంటే ఫుల్లీ ఆటోమేటిక్లో మనం ఏవైతే బ్యాటర్స్ యూస్ చేసి రోటీస్ చేసుకుంటామో ఇందులో అవి కూడా చేసుకోవచ్చు. కాకపోతే వితౌట్ ప్లేట్ గంటకి 1000 రోటీస్ మాత్రమే దీంట్లో చేసుకోవచ్చు. కానీ వర్క్ విషయంలో అంటే ఎవరికి తగ్గ ఏ రేంజ్లో కావాలి అనుకుంటే వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకా మాన్యువల్ మిషన్స్ ఉన్నాయి అనుకున్నాం కదా, ఆ మాన్యువల్ మిషన్స్ గురించి కూడా అడిగి తెలుసుకుందాం.
ఇది వచ్చేసి మాన్యువల్ టైప్ మేడం. వేస్ట్ పిండి మనం ఇక్కడ ఒక టేర్ కానీ ఏదన్నా ఒక పట్ట వేసుకున్నా కానీ వేస్ట్ పిండి ఇక్కడ పడిపోతుంది. మనం వచ్చేసి పీస్ వరకు తీసి ఇది ప్లేట్లు వేసుకోవాలి. ఇది గంటకు వచ్చేసి 600 వస్తుంది. ఇది మాన్యువల్ టైప్.
ఓకే, గంటకు వచ్చేసి 600 ఇది వచ్చేటప్పటికి మాన్యువల్లో ఒక వెరైటీ అనమాట.
600 వస్తుంది.
సో దీనికి గంటకు వచ్చేటప్పటికి మనకి 600 రోటీలు చేసుకోవచ్చు. ఇందులో అంటే వేస్ట్ అనేటప్పటికి కిందకి మనకి వచ్చి వేస్ట్ అనేది పడిపోతుంది. అండ్ ఎవరికి అంటే ఎవరికి హ్యాండీగా ఉండే వాళ్ళు వాళ్ళకి ఈ మాన్యువల్ ప్రిఫర్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా ఈ మాన్యువల్ మిషన్స్ని తీసుకోవచ్చు. అండ్ ఇందులో మనం చూసుకున్నట్లయితే కేవలం చపాతీ, పూరి, ఇవి రాగి రొట్టెలు, అలాగే జొన్న, సజ్జ వీటితో పాటుగా కూడా మనకి పానీపూరి దగ్గర నుంచి అప్పడాల దగ్గర నుంచి పూరి ఇవన్నీ, పూరి అప్పడాలు ఇవన్నీ కూడా మనకి ఈ మిషన్స్ యూజ్ చేసుకుని స్టార్ట్ చేసుకోవచ్చు.
పూరి కానీ మేడం,
ఎవరైనా ఇంటి దగ్గర నుంచే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఈ మిషనరీ అనేవి యూజ్ అవుతాయి.
ఇప్పుడు కస్టమర్ వచ్చాడు, యాక్చువల్గా అయితే ఈ మిషన్ కోసం వచ్చాడు పైసలు తీసుకొని. మళ్ళీ తర్వాత వాళ్ళ వైఫ్తో మాట్లాడిన తర్వాత పెద్దది తీసుకుంటే ఒకరితో అయిపోతుందని పెద్దది తీసుకున్నాడు.
ఓకే, అలా వచ్చి చెక్
అట్లా చేసుకొని తీసుకుంటారు.
అండ్ అలాగే మనం చాలా మంది కస్టమర్స్ తో కూడా మాట్లాడాము,
ఫస్ట్ ఏమంటారంటే మేడం, కస్టమర్ చిన్నది కావాలా మాకు చాలా అంటారు. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత చిన్నది అన్న వాళ్ళు ఇది తీసుకుంటారు, ఇది కావాలన్న వాళ్ళు అది తీసుకుంటారు, అట్లా మారుస్తారు. ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్కి ఏంటంటే ఫస్ట్ ఇక్కడికి రాండి చూసుకోండి, 4 రకాల మిషన్స్ ఉన్నాయి. మనం ఫోన్ చేసి అదెంత ఇదెంత అని మనం చెప్పినా, మనం వీడియోస్ ఇప్పుడు మొబైల్లో వీడియోస్ ఉంటాయి, వీడియోస్ పెట్టినా అర్థం కావు. ఇక్కడికి వచ్చి కళ్ళారా చూసుకుంటే ఏ మిషన్ కావాలన్నా అర్థమవుతుంది, దానికి రేట్ అనేది మనం మాట్లాడుకోవచ్చు.
అండ్ వన్స్ వాళ్ళకి డెలివరీ ఇవ్వాలి అంటే ప్రాసెస్ ప్రాసెస్ ఎలా ఉంటుంది డెలివరీ ఇచ్చిన తర్వాత వాళ్ళకి?
డెలివరీ చార్జెస్ వాళ్ళదే మేడం.
అంటే చాలా మందికి మిషన్ వాడడం ఎలాగో తెలియదు కదా, వాళ్ళకి మీరే ట్రై
ఫస్ట్ మనం మిషన్ తీసుకెళ్తేప్పుడు ఇప్పుడు రేపు తీసుకెళ్ళాలి రెండు, వీళ్ళకు డెమో రేపు ఇచ్చేస్తాం మేము. ఎలా ఏది ఎట్లా అంటే పలసగా ఎట్లా పెట్టుకోవాలా, మందం ఎట్లా, పిండి ఏ పిండి ఎంత కలపాలా, ఎంత వాటర్ అనేది మొత్తం చెప్పేస్తాం మేము. ఏది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలా ఎట్లా ఏందని ఒక కిట్ ఇస్తాం, పానల్ కిట్టు మొత్తం అడ్జస్ట్మెంట్ మొత్తం అన్ని చూపిస్తాం. వాళ్ళకి ఏ డ్రై కావాలా, ఏ ఇంచి ఎన్ని ఇంచి కావాలా అనేది మొత్తం ఫిట్ చేసి ఇస్తాం. ఫిట్ చేసిన తర్వాత వాళ్ళ ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు. మనం కలిపిన తర్వాత పిండి ఇక్కడ వేసి మనం పొడి పిండి ఇక్కడ వేసుకుంటే మన యాక్చువల్గా వచ్చేస్తుంది.
ఓకే.
కాకపోతే మనకి ఫస్ట్ది ఏంటంటే వాళ్ళకు కొంచెం అర్థం కావాలంటే ఒక వారం 10 రోజులన్నా రన్ చేస్తే అర్థమవుతుంది కంపల్సరీ.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఎందుకంటే ఎవరికన్నా తెలియకపోయినా కానీ మనకు ఎక్కడ సౌండ్ వచ్చినా ఏం వచ్చినా వీడియో కాల్ చేస్తే చెప్పేస్తాము, లేదు పలాంది పలాంది అట్లా చేయమని చెప్తాము మేము.
అండ్ మన షాప్
అట్లా ఒకవేళ వాళ్ళతో కాకపోతే కంపల్సరీ మేము వెళ్తాం ఎక్కడికైనా కానీ, రాజమండ్రి కానీ విశాఖపట్నం కానీ ఎక్కడైనా వెళ్ళేస్తాం.
ఓకే. ఎక్కడైనా వేరే వేరే ఏరియాస్, all over India.
ఎక్కడ ఏపీ తెలంగాణలో అంత లెక్క మేడం, ఎక్కడైనా ఏపీ తెలంగాణ.
Okay. అండ్ మన షాప్ అడ్రస్ వచ్చేది ఎక్కడుంది ప్రేక్షకులకు ఒకసారి?
మన షాప్ అడ్రస్ వచ్చేసి న్యూ బోయినపల్లి నక్షత్ర అనురాధ టిమ్మర్ డిపో పక్కన న్యూ బోయినపల్లి, సికింద్రాబాద్ న్యూ బోయినపల్లి. మన కాడ చిన్నవి ఉన్నాయి, మళ్ళీ మన కాడ మిక్చర్స్ ఉంటాయి. ఇట్లా పానల్ సెట్ ఇస్తాము, ఇట్లా పానల్ సెట్ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పానల్ సెట్ ఇచ్చి చేస్తాము.
ఓకే.
ప్లస్ ఈ మన వాళ్ళకి ఇప్పుడు హఠాత్తుగా ఇళ్ళల్లో ఉండవు కదా మేడం, చిన్న ప్లగ్లు ఉంటాయి, మనం ప్లగ్ బాక్స్ ఇవన్నీ ఇచ్చేస్తాం ఒక్కొక్క మిషన్కి.
ఓకే. ఓకే. దానికి ఇంకా మిషనరీకి ఏమేం కావాలో అవన్నీ కూడా మీ దగ్గర నుంచి.
అన్ని దానికి సంబంధించింది ఇచ్చేస్తాం.
ఓకే.
అట్లా మన దగ్గర పెంకలు ఉంటాయి, గేర్ బాక్సులు ఉన్నాయి, గేర్ బాక్సులు పెంకలు ఉంటాయి, స్టవ్లు ఉంటాయి మన దగ్గర. గేర్ బాక్స్ అన్ని, గేర్ బాక్స్ మోటార్ అన్ని.
ఆల్ ఇంకా ఆల్ ఇన్ వన్ ఇంకా.
ఎందుకంటే గోడ ఉంది కదా మేడం, గోడ నుండి షాప్ ఉంది. మనం అది ఏది అందుబాటులో లేకపోయినా కస్టమర్ ఎందుకంటే కొద్దిగా ఇబ్బంది పడతారు, అందుకని మన దగ్గర స్టవ్లు ఉంటాయి.
ఓకే.
ఇవి వచ్చేసి ఎస్ఎస్సి స్టవ్లు మన కాడ పెద్దవి ఉన్నాయి, అయిపోయినాయి.
స్టవ్లు కూడా.
అంటే 6 రోటీ కాలుతాయి, టేబుల్ అదే దోశ పెంకలాగా అవి అయితే అయిపోయాయి.
ఓకే. ఓకే.
మన దగ్గర వచ్చేసి చిన్న ఇవి లాస్ట్ మోడల్, లాస్ట్ మాన్యువల్లో.
ఇవి లాస్ట్ మాన్యువల్లో సెకండ్ మోడల్ ఇది. ఓకే. ఇది మాన్యువల్లో సెకండ్ మోడల్ అనమాట. దీనికి దానికి డిఫరెన్స్ ఏంటండి?
అది వచ్చేసి గంటకి 600 వస్తుంది మేడం. ఇది గంటకు వచ్చేసి 400 వస్తుంది. ఇది దానికి అంత బటన్ సిస్టమ్ అంతా ఉంటుంది.
ఓకే. ఇంకా సేమ్ ప్రాసెస్ అంతే.
ఇది లివర్ సిస్టము. మనం ఏంటంటే ఎవరన్నప్పుడు కాళ్ళు నొప్పులు ఉన్నా ఎవరున్నా కానీ కూర్చొని చేసుకోవచ్చు. ఇది నిలబడకుండా కూర్చొని చేసుకోవచ్చు మనం.
ఓకే. ఎస్. ఇది మాన్యువల్లో సెకండ్ వెరైటీ అనమాట. ఇది గంటకు వచ్చేటప్పటికి 400 రోటీస్ అయితే మనకి తయారవుతాయి. అండ్ ఇక్కడ లేదంటూ ఏదీ లేదు. వాళ్ళకి స్టవ్లు కావాలన్నా అండ్ చాలా మందికి ఇళ్లలో ఆ సాకెట్స్ కూడా చాలా చిన్నగా ఉంటాయి. ఆ సాకెట్స్ కావచ్చు, వాళ్ళకి ఇక్కడ ఏమేం కావాలో ఈ మిషనరీ యూజ్ చేసుకోవడానికి వాటికి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ నుంచే ప్రొవైడ్ చేస్తున్నారు. మన నంది ఫుడ్ ఏదైతే రోటీ మిషనరీ గోడౌన్ ఉందో అక్కడికి వచ్చి ఒకసారి విజిట్ అయితే మీకు ఏ మిషన్ కావాలో చెక్ చేసుకుంటే హ్యాపీగా మీ బిజినెస్ స్టార్ట్ చేసుకోవడానికి మీరు ఇక్కడ మిషనరీ తీసుకువెళ్ళొచ్చు. అండ్ షాప్ ఎక్కడుందో తెలుసు కదా, న్యూ బోయిన్పల్లిలో ఉన్న కట్.
మన ఆఫీస్కి వచ్చేస్తే మన ఆఫీస్ నుంచి మనం గోడను తీసుకొచ్చి చూపించగలుగుతాం, వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. మనం ఇప్పుడు వచ్చేసి నంద్యాల స్టేట్ బ్యాంక్ కాలనీలు ఇచ్చినాం మేడం. డైలీ 15,000 వ్యాపారం చేస్తాడు అతను. అట్లాంటి ప్లేట్ మనం 2 ఇస్తే ఈ ప్లేట్లు మనం 2 ఇచ్చాము. కానీ ఇప్పుడు నా చేత ఇక్కడి నుంచి పంపిస్తున్నాడు. 8 ప్లేట్లు ఉన్నాయి, 8 ప్లేట్లు కాలుస్తూ ఉంటారు.
ఓకే.
ఉదయం 9 నుంచి స్టార్ట్ చేస్తే రాత్రి 10 వరకు వెళ్తూనే ఉంటాయి. కడకు రోటి, జొన్న, సొద్ద, రాగి, కడకు రోటి అన్ని కడకు చేస్తాడు, మసాలా రోటి చేస్తాడు.
కంటిన్యూస్గా ఇంకా. ఓకే.
మొత్తం ఉదయం 9 6 రూపాయలు 7 రూపాయలు పెట్టాడు. 6 రూపీస్ 7 రూపీస్.
మార్నింగ్ ఇంకా 8 నుంచి ఇంకా నైట్ వరకు.
ఉదయం 9 నుంచే కాల్చే వాళ్ళు 3 పొయ్యిలు ఉన్నాయి, పెద్ద పెద్ద పొయ్యిలు ఉన్నాయి 3. కాల్చే వాళ్ళు కాలుస్తుంటే పోయే వాళ్ళు పోతుంటారు. అందుకే ఈరోజు సండే.
ఓకే.
ఎస్, చూసుకున్నట్లయితే నంది ఫుడ్ రోటీ మిషనరీ దగ్గర నుంచి ఒకరైతే నంద్యాల కస్టమర్ అయితే వాళ్ళు పర్చేస్ చేసి తీసుకోవడం జరిగింది. వాళ్ళు మార్నింగ్ 9 o'clock start చేస్తే ఈవినింగ్ వరకు కూడా కంటిన్యూస్గా వాళ్ళ వర్క్ అనేది రన్ అవుతూనే ఉంది. మన నంది ఫుడ్ మిషనరీ ఎక్కడుందో తెలుసు కదా, న్యూ బోయిన్పల్లిలో ఉన్న ఆఫీస్ కనుక మీరు విజిట్ అయితే ఒకసారి వాళ్ళతో డిస్కస్ చేసిన తర్వాత వాళ్ళు గోడౌన్కి తీసుకొస్తారు అండ్ మిషనరీని చూపిస్తారు. అండ్ మీకు ఇందులో మనకి ఫస్ట్ అయితే ప్రెసెంట్ 4 వెరైటీస్ ఆఫ్ మిషనరీ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ మిషనరీ కావాలంటే ఇక్కడికి వచ్చి హ్యాపీగా చెక్ చేసుకోవచ్చు. అండ్ ఈవెన్ ఈ వీటితో పాటుగా మనకి ప్లేట్స్ కావచ్చు, స్టవ్ కావచ్చు, అండ్ అలాగే సాకెట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ మన
5 kilo 10 kilo mixers atta
machines కూడా 5 kilos 10 kilos అలా మిషన్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ఇంటి దగ్గర నుంచి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో కంపల్సరీగా వాళ్ళు ఒకసారి వచ్చి నంది ఫుడ్ రోటీ మిషనరీని ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ మిషన్ తీసుకువెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా హ్యాపీ క్లయింట్స్ అనే చెప్పాలి. 100 స్ట్రైక్ రేట్ అంటారు కదా, సో 100కి 100% అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. And day by day clients కూడా పెరుగుతూ వస్తున్నారు. అంటే అర్థం చేసుకోవచ్చు నంది ఫుడ్ రోటీ మిషనరీ యొక్క ట్రస్ట్ అనేది ఏ విధంగా ఉందో. సో గుర్తుంది కదా, న్యూ బోయిన్పల్లిలో ఉన్న ఆఫీస్కి అయితే విజిట్ అవ్వండి, ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడండి. ఎవరైతే న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నారో వాళ్ళకి పర్ఫెక్ట్ అన్నమాట ఇది. సో మర్చిపోకుండా నంది ఫుడ్ మిషనరీని అయితే రీచ్ అయిపోండి.